అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎలాంటి పప్పులు, పెరుగు, వంట సోడా ఇలాంటివి ఏమీ లేకుండా కొబ్బరితో చాలా సాఫ్ట్గా ఉండే సెట్ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీటికి కాంబినేషన్గా టొమాటో పల్లీ చట్నీ కూడా చేశాను, అద్భుతంగా ఉంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఈ నీర్ దోశకి కాంబినేషన్గా చట్నీ కూడా అద్భుతంగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా నీర్ దోశ కోసం ఒక గ్లాస్ బియ్యాన్ని ముందుగానే ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను, మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఒక నాలుగు గంటల సేపు అలా పక్కన పెట్టి నానబెట్టుకున్నాను. మన నీర్ దోశలో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన కొబ్బరి కూడా ఒక కప్పు తీసుకోవాలి. మీరు తీసుకున్న కాయ సైజుని బట్టి కొబ్బరి అయితే వస్తుంది. కొబ్బరిని అయితే నేను వెనకమాల కూడా పీల్ చేసి తీసుకున్నాను, మీరు కావాలంటే నార్మల్గా వేసేసుకోవచ్చు. ఇక ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా ఫైన్గా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోండి.
కావాలంటే
అంటే బియ్యాన్ని కొబ్బరిని రెండింటిని కలిపైనా సరే గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇలా విడివిడిగా గ్రైండ్ చేస్తున్నాను. ముందుగా బియ్యాన్ని అయితే ఈ విధంగా ఫైన్గా మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేశాను. ఇక ఈ గ్రైండ్ చేసుకున్న దోశ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా, ఎంత ఫైన్గా ఉండాలి పిండి అయితే. ఇక నెక్స్ట్ ముందుగా తీసుకున్న కొబ్బరిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఈ కొబ్బరితో పాటు ఒక half cup rice, boiled rice ఉంటుంది కదా అన్నం, ఈ అన్నాన్ని కూడా వేసుకోండి. అన్నం లేకపోతే మీ దగ్గర అటుకులు ఉంటే అటుకులు వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని వీటిని కూడా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ రెండింటిని కలిపి ఒకే బౌల్లోకి వేసుకొని రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక ఎనిమిది గంటల పాటు పక్కన పెట్టుకోవాలి.
నేనైతే
అయితే నైట్ పడుకోబోయే ముందు పిండి రుబ్బుకొని పెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా చక్కగా పులిసిపోయింది. ఈ రోజు నేను పిండి గ్రైండ్ చేసిన మిక్సర్ వచ్చేసి Agaro Regal three jar personal blender. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇందులో ఏవైనా సరే చాలా స్మూత్గా బ్లెండ్ అవుతాయి. Juices, milk shakes, masala powders, chutneys, idli, dosa పిండి లాంటివి కూడా సులువుగా రుబ్బేసుకోవచ్చు.
masala ఈ
బ్లెండర్కి ఎక్స్ట్రాగా మనకి zipper lid, sieve lid, resealable lid మూడు వస్తాయి. వీటితో మనం అవసరాన్ని బట్టి జార్ని అయితే క్లోజ్ చేసుకొని పెట్టుకోవచ్చు.
దీని
కెపాసిటీ వచ్చేసి four hundred watts power, stainless steel blades, copper motor వస్తుంది.
చట్నీస్
చట్నీస్ అలా గ్రైండ్ చేసుకున్న ఇలా బ్లేడ్ని సెపరేట్ చేసుకుని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ కాస్ట్లోనే అందరికీ అందుబాటులో ఉంది. అమెజాన్లో అయితే తీసుకున్నాను. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అసలు మీరు డైరెక్ట్గానే అమెజాన్లో సెర్చ్ చేయొచ్చు Agaro three jar Regal personal blender అని. ఇక నానబెట్టుకున్న పిండి అయితే ఎనిమిది గంటల తర్వాత చక్కగా ఇలా పులిసింది, పొంగింది చూడండి. ఎలాంటి సోడాలు కానీ ఏమీ వేయక్కర్లేదు. జస్ట్ రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని పిండిని బాగా కలిపి చుక్క నూనె లేకుండా సెట్ దోశలు అయితే వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక ఈ దోశల్లోకి కాంబినేషన్గా చట్నీ చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఓ ఏడు ఎనిమిది పచ్చిమిర్చి, ఒక రెండు మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా టూ పార్ట్స్గా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ హ్యాండ్ ఫుల్ ఆఫ్ అంటే ఒక గుప్పెడు నిండుగా పల్లీలు వేసుకున్నాను, పచ్చివాటినే వేసాను, నేనేం ఫ్రై చేయలేదు. అండ్ ఒక రెండు ఇంచుల అల్లాన్ని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు పసుపు, ఒక్క మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొట్టు తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక చిన్న రెబ్బంతా చింతపండు, ఒక స్పూన్ ఆయిల్, తగినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసి నాలుగు విజిల్స్ రానివ్వండి.
ముందు
ముక్కలన్నింటినీ ఫ్రై చేసి ఆ తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టి ఇదంతా కొంచెం ప్రాసెస్ కదా. ఇలా కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేశారంటే చక్కగా ఉడికిపోతాయి. పల్లీలు కూడా మనకి నానబెట్టి ఉడకబెట్టుకుంటే ఎలా వస్తాయో అలా వచ్చేస్తాయి. ఇక వీటన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి.
మిక్సీ
ఇందులోనే ఒక చిన్న ముక్కంతా బెల్లం ముక్క కూడా వేసుకున్నారంటే చట్నీ రుచి చాలా బాగుంటుంది. తర్వాత లిడ్తో క్లోజ్ చేసుకుని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. Agaro Regal పర్సనల్ బ్లెండర్లోనే బ్లెండ్ చేస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందో. చట్నీ చాలా స్మూత్గా సాఫ్ట్ టెక్స్చర్తో వస్తుంది. ఎక్కడ మనకి చిందుతుంది అనే భయం కూడా ఉండదు. ముక్క తెలియకుండా చట్నీ అయితే పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిపోయింది.
నాకు
నాకైతే ఈ Agaro బ్లెండర్ చాలా యూస్ఫుల్ అనిపించింది. మీరు కూడా కావాలంటే అమెజాన్లో తీసుకోండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఇక గ్రైండ్ చేసుకున్న చట్నీని పక్కన పెట్టేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోశ పిండితో వన్ బై వన్ ఇలా సెట్ దోశలు వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చుక్క నూనె కూడా వేయక్కర్లేదు. దోశ పిండి వేసిన తర్వాత మూతతో క్లోజ్ చేసుకుని ఒకవైపు కాల్చుకుని సర్వ్ చేసుకోవటమే, రెండో వైపు కూడా టర్న్ చేసుకునే పని లేదు. చూసారు కదా ఎంత ప్లఫీగా వచ్చేసాయో. వేడి వేడిగా అయితే సర్వ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న చట్నీకి కొంచెం పోపు కూడా వేసుకున్నాను, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇలా చేసి పెట్టారంటే వేడివేడిగా ఎవరైనా సరే ఒకటికి నాలుగు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తెల్లగా పువ్వుల్లాగా ఎంత బాగున్నాయో చూడండి. అంతే సాఫ్ట్గా కూడా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఈ చట్నీతో కనుక ఈ నీరు దోశలు సర్వ్ చేసుకున్నారంటే భలే ఉంటుంది.
ఈ చట్నీ
చట్నీ కేవలం ఈ నీరు దోశలకే కాదు, ఇడ్లీ, దోశ, పునుగు, గారె లాంటి వాటిల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది.
వేడి.
వేడివేడిగా సర్వ్ చేసుకున్న ఈ నీరు దోశలతో చట్నీ నంచుకుని తింటుంటే స్వర్గం అనుకోండి. పిల్లలు కూడా రోజు రెండు తినేవాళ్ళు ఈరోజు నాలుగు దోశలు తినెళ్ళారు, అంత టేస్టీగా ఉన్నాయి. ఈ neerdosa విత్ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.